పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ గురించి మీరు ప్రశ్నిస్తున్నారే, చాలా చాలా హాస్యాస్పదంగా ఉంది సాయి ప్రసాద్ రెడ్డి గారు నిజంగా ఇది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు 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 ఎక్కడున్నారు? ఒక్కసారి మారుమూల గిరిజన ప్రాంతంలో నివసించేటువంటి గిరిజనులు పోయి అడుగు చెప్తారు. ఒకసారి ఆయన జనవాణి కార్యక్రమం ద్వారా అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్డు మీద బైఠాయించి జనవాణి కార్యక్రమం ద్వారా ప్రతి జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయాలను తెలుసుకొని ఎక్కడైనా సమస్యలున్నాయని అంటే వాటిని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నాడు కదా, వాళ్ళని అడుగు చెప్తారు. అలాగే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను వెళ్ళి అడగండి చెప్తారు. ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో ఎన్ని సమూలమైనటువంటి మార్పులు తెచ్చారనేది పంచాయతీ శాఖకు చెందినటువంటి అధికారులను అడగండి చెప్తారు. సో ఆయన ఎక్కడున్నాడు అని అంటే ఆయన రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లో ప్రతి మూర మారుమూల గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పైన మోదీ గారు ఉన్నారు. ఎక్కడున్నారు? సరే, ఇంకొక విషయం ఆయన అన్నాడు, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయాలనే కాపులు అనుకున్నారంట, అది నెరవేర్చలేకపోయేసరికి కాపులందరూ దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సార్, అదే పవన్ కళ్యాణ్ గారు వైపు కాపులు వెళ్ళిపోతారనో మిగతా వర్గం వెళ్ళిపోతుందని చెప్పో పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ చూసి పవన్ కళ్యాణ్ గారి వైపు వెళ్తారని చెప్పి మీరు కాపుల ద్వారా పవన్ కళ్యాణ్ గారిని తిట్టించినటువంటి సందర్భం గత వైసీపీ ప్రభుత్వంలో లేదా? మీరు ఎన్ని చేసినా కూడా వైసీపీ పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని కుట్రలు కుతంత్రాలకు పాల్పడినా కూడా ఆయన ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా తన యొక్క కార్యకర్తలకు, తన యొక్క నాయకులకు, తన యొక్క పార్టీ శ్రేణులకు దిశానిర్దే నిర్దేశం చేస్తూ వైసీపీ హఠావ్ అని అన్న ఆ రోజు అన్నాడు, దాన్ని సాధించే చూపించాడు. అసెంబ్లీ గేటు కూడా తాకనీయన తాకనీయమన్నటువంటి మీ పార్టీ మంత్రులు, మీ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు సొంత ఇంటి గేటును కూడా బయటికి తీసుకొని బయటికి రాలేనటువంటి పరిస్థితిని ఈరోజు ఏర్పరిచినాడు. సో పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ గురించి ఎవరైనా మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. అది ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలు తెలుసుకుంటున్నారు. సో ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు జనసేన పార్టీకి. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు ఎంపీలకు రెండు ఎంపీలు. అది కూడా ఎలాగొచ్చిందో అందరికీ తెలుసు అని సాయిప్రసాద్ రెడ్డి గారు అంటున్నారు. ఎలా వచ్చింది? ప్రజల తీర్పును తీర్పును మీరు అవహేళన చేసి మాట్లాడతారా?
ప్రజల తీర్పును మీరు తప్పుపడతారా? వైసీపీ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు కట్టబెడితేనేమో ప్రజలు దేవుళ్ళు. ఈరోజు అదే కూటమికి నూట అరవై నాలుగు సీట్లు కట్టబెడితే ప్రజల తీర్పుని ఈరోజు అనుమానించేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైసీపీ పార్టీ వారు మీరు ఉన్నారంటే చాలా, అసలు రాజకీయాల గురించి మాట్లాడాలంటే అది మీకంటే నేను జూనియర్, కానీ చాలా విసుగు అనిపిస్తూ ఉంది. మీ వైపు తీర్పు వస్తేనేమో కరెక్ట్, యువతల వైపు ఏమో తీర్పు వస్తేనేమో అనుమానాలు, అది ఎలాగొచ్చిందో తెలియదు. సరే, ఆదోని నియోజకవర్గం గురించే మాట్లాడుకుందాం. సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు అంటున్నటువంటి మాటలు ఇప్పుడు చూస్తున్నాను కదా, మీడియా ముందు వచ్చి ఎవరో లీడర్లు కావడానికి ప్రయత్నిస్తున్నారని. మీడియా ముందుకొచ్చి ఎవరు లీడర్లు కావడానికి ప్రయత్నించట్లే. గ్రౌండ్ లెవెల్లో ప్రతి జన సైనికుడు ఉన్నాడు, ప్రతి కూటమి కార్యకర్త ఉన్నాడు, ప్రతి కూటమి నాయకుడు ఉన్నాడు. గత ఐదేండ్లు మీరు విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేసినా కూడా తట్టుకొని నిలబడి ఈరోజు వైసీపీని ఓడగొట్టి ప్రజలకు సేవ చేయాలనుకునేటువంటి కార్యకర్తలు, నాయకులు కూటమి పార్టీలో ఉన్నారు, జనసేన పార్టీలో ఉన్నారు. ఇంకొక విషయం ఆయన అన్నాడు, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయాలనే కాపులు అనుకున్నారంట, అది నెరవేర్చలేకపోయేసరికి కాపులందరూ దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సార్, అదే పవన్ కళ్యాణ్ గారు వైపు కాపులు వెళ్ళిపోతారనో మిగతా వర్గం వెళ్ళిపోతుందని చెప్పో, పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ చూసి పవన్ కళ్యాణ్ గారి వైపు వెళ్తారని చెప్పి మీరు కాపుల ద్వారా పవన్ కళ్యాణ్ గారిని తిట్టించినటువంటి సందర్భం గత వైసీపీ ప్రభుత్వంలో లేదా? మీరు ఎన్ని చేసినా కూడా వైసీపీ పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని కుట్రలు కుతంత్రాలకు పాల్పడినా కూడా ఆయన ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా తన యొక్క కార్యకర్తలకు, తన యొక్క నాయకులకు, తన యొక్క పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ వైసీపీ హఠావ్ అని అన్న ఆ రోజు అన్నాడు, దాన్ని సాధించే చూపించాడు. అసెంబ్లీ గేటు కూడా తాకనీయన తాకనీయమన్నటువంటి మీ పార్టీ మంత్రులు, మీ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు సొంత ఇంటి గేటును కూడా బయటికి తీసుకొని బయటికి రాలేనటువంటి పరిస్థితిని ఈరోజు ఏర్పరిచినాడు. సో పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ గురించి ఎవరైనా మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. అది ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలు తెలుసుకుంటున్నారు. సో ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు జనసేన పార్టీకి. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు ఎంపీలకు రెండు ఎంపీలు. అది కూడా ఎలాగొచ్చిందో అందరికీ తెలుసు అని సాయిప్రసాద్ రెడ్డి గారు అంటున్నారు. ఎలా వచ్చింది? ప్రజల తీర్పును తీర్పును మీరు అవహేళన చేసి మాట్లాడతారా?
ప్రజల తీర్పును మీరు తప్పుపడతారా? వైసీపీ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు కట్టబెడితేనేమో ప్రజలు దేవుళ్ళు. ఈరోజు అదే కూటమికి నూట అరవై నాలుగు సీట్లు కట్టబెడితే ప్రజల తీర్పుని ఈరోజు అనుమానించేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైసీపీ పార్టీ వారు మీరు ఉన్నారంటే చాలా, అసలు రాజకీయాల గురించి మాట్లాడాలంటే అదే మీకంటే నేను జూనియర్, కానీ చాలా విసుగు అనిపిస్తూ ఉంది. మీ వైపు తీర్పు వస్తేనేమో కరెక్ట్, యువతల వైపు ఏమో తీర్పు వస్తేనేమో అనుమానాలు, అది ఎలాగొచ్చిందో తెలియదు. సరే, ఆదోని నియోజకవర్గం గురించే మాట్లాడుకుందాం. సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు అంటున్నటువంటి మాటలు ఇప్పుడు చూస్తున్నాను కదా, మీడియా ముందు వచ్చి ఎవరో లీడర్లు కావడానికి ప్రయత్నిస్తున్నారని. మీడియా ముందుకొచ్చి ఎవరు లీడర్లు కావడానికి ప్రయత్నించట్లే. గ్రౌండ్ లెవెల్లో ప్రతి జన సైనికుడు ఉన్నాడు, ప్రతి కూటమి కార్యకర్త ఉన్నాడు, ప్రతి కూటమి నాయకుడు ఉన్నాడు. గత ఐదేండ్లు మీరు విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేసినా కూడా తట్టుకొని నిలబడి ఈరోజు వైసీపీని ఓడగొట్టి ప్రజలకు సేవ చేయాలనుకునేటువంటి కార్యకర్తలు, నాయకులు కూటమి పార్టీలో ఉన్నారు, జనసేన పార్టీలో ఉన్నారు. ఇక్కడ ఎవరు లీడర్లుగా ఎదగడానికి లీడర్షిప్ ఇస్తేనే మేము ఈ పని చేస్తామనేటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరు లేరు. మాకు ఆదాయాలు ఇస్తేనే మేము ఈ పార్టీలకు జెండాలు మోస్తాం, ఈ పార్టీలను భుజాలు మోస్తామనే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు జనసేన పార్టీ ఏంటి, జనసేన పార్టీ నాయకత్వం ఏంటి, జనసేన పార్టీ కార్యకర్తలు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఏంటి, పవన్ కళ్యాణ్ గారి అడుగులో అడుగు ఏ రకంగా వేస్తున్నారనేటువంటి విషయం ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఈరోజు దౌర్జన్యాల గురించి మీరు మాట్లాడుతూ ఉంటే చాలా చాలా నవ్వు వస్తూ ఉంది మాకు. నేను ఎన్నో సందర్భాల్లో ఉన్నా, మీకు తెలిసి జరుగుతూ ఉందా, మీకు తెలియక జరుగుతూ ఉందో నాకు తెలీదు. అట్లీస్ట్ తెలిసినప్పుడైనా కానీ మీ వాళ్ళని మీరు నివారించగలిగారా? లేదే. ఎక్కడ జరుగుతున్నాయండి ఆదోన్లో దౌర్జన్యాల దాడులు చెప్పండి? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకడెవడో కార్యకర్త ఏదైనా ఆశపడి ఏదైనా చేయడానికి వెళ్తే, తప్పుడు పని చేయడానికి వెళ్తే వెంటనే అధికారులు వెళ్ళి అరెస్ట్ చేసి లో నిల కేసులు పెడుతున్నారు కూటమి కార్యకర్తలు, కూటమి నాయకుల మీదే. ఏ ఒక్క ఆదాయం లేకోకుండా ఈరోజు కూటమి కార్యకర్తలు, నాయకులు ఉంటున్నారని అంటే అలా ఉండేటువంటి సాహసం మీ వైసీపీ నాయకత్వం చేయగలదా? తప్పులు ఎక్కడైనా జరిగినా కూడా వెంటనే సరిదిద్దుతున్నారు కూటమి నాయకులు.
సో మేము మా పార్టీల మీద బాధపడాలి, యాక్చువల్గా మా పార్టీల మీద బాధపడాలి వందకు వంద శాతం. ఈరోజు జెండాలు మోసి భుజాల మీద వేసుకొని గత ఐదేండ్లుగా కష్టపడి కుటుంబాలను పక్కన పెట్టి ఎన్ని కేసులు మోసుకోవడానికైనా సిద్ధపడి, ఎన్ని అవమానాలు తట్టుకోవడానికైనా సిద్ధపడి ఈరోజు రాజకీయాలు చేయాలి, ప్రజాసేవ చేయాలనుకుంటున్నటువంటి ఆర్థికంగా చితికిల పడినటువంటి కార్యకర్తలు, నాయకుల గురించి ఈరోజు ఈ కూటమి నాయకులు పట్టించుకోవట్లేదు. కేవలం ప్రజల గురించి మాత్రం పట్టించుకుంటున్నారు. దానికి కూటమి కార్యకర్తలు, నాయకులుగా మేం బాధపడాలి. కానీ మేము గర్వపడుతున్నాం, మా నాయకులు కార్యకర్తలకు ఏమి చేయకపోయినా ప్రజలకు చేస్తారనేటువంటి గర్వంగా మేము చెప్పుకునేటువంటి రోజు ఇది. సరే, మీ వైసీపీ గురించే మాట్లాడదాం, గత ఐదేళ్లలో ఏం జరిగింది అనేటువంటి విషయం. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే అంటూ మీరు ఏం చెప్పరు, కబుర్లు చెప్తారు. ప్రజలు చెప్ అది అంత ప్రజలు సాక్షులుగా చూశారు కాబట్టే పార్థసారథి గారిని గెలిపించారు, కూటమి అభ్యర్థిని గెలిపించారు ఆదోన్లో. సో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారని మీరు ప్రశ్నిస్తున్నారే, అసలు అటువంటి స్టేట్మెంట్లు ఒక్కసారి మీరు ఇచ్చేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ గురించి అలా మాట్లాడేటప్పుడు. అలాగే మీడియా ముందుకు వచ్చి లీడర్లు అయిపోతున్నారు. ఎవరు సార్ మీడియా? అదే మీడియా ముందు మీరు వస్తేనే కదా ఈరోజు మీ వాయిస్ బయటకు వచ్చింది. మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనిషినికి మనిషి కలవలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను ఉన్న ఆదోని నియోజకవర్గానికి రెండు నెలలుగా దూరంగా ఉన్నాను నేను, నా పరిస్థితి అది. మీడియా ద్వారానే కదా ఈరోజు ప్రజలకంతా తెలియజేసేది. అంటే మీరు మాత్రం నాయకులు, మిగతా వాళ్ళంతా నాయకులు కాదా? అంటే మీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మాత్రం నాయకులు, ఒరిజినల్ నాయకులు, మిగతా వాళ్ళంతా మీడియా ముందర మాట్లాడతారు, లీడర్లు కావాలని ట్రై. ఎవరు షార్ట్ కట్లో లీడర్లు కావాలని ట్రై చేస్తున్నారో, ఎవరు గ్రౌండ్ లెవెల్లో పనిచేసి లీడర్లు కావాలని ప్రయత్నిస్తున్నారో ఆదోని నియోజకవర్గ ప్రజలకు మొత్తం తెలుసు సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఇకపోతే మీ బాధ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ఓట్లు చీలిపోతే మీరు గెలుస్తామనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఓట్లు చీలనీయకోకుండా కన్సాలిడేట్ చేసి ఈరోజు బీజేపీ పార్టీతో కూడా చర్చలు జరిపి తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమికి కారకుడయ్యాడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు వైసీపీ ఓడిపోవడానికి ముఖ్య కారకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే, నో డౌట్ అబౌట్ that.
ఈరోజు కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. ఇకపోతే సనాతన ధర్మం అని అన్న, సనాతన ధర్మం గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఈ స్యూడో సెక్యులరిజం మానండి, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఏం ఇస్లాంనో ఏ క్రిస్టియానిటీనో ఆయన అవమానించలే. నేను ఇస్లాంని గౌరవిస్తాను, క్రిస్టియానిటీని గౌరవిస్తాను, నేను నా ధర్మాన్ని పాటిస్తాను అని అన్నాడు. అది ఏ సందర్భంలో మాట్లాడాల్సి వచ్చింది? కోట్లాది మంది భక్తులు కలిగి ప్రపంచవ్యాప్తంగా కొలిచేటువంటి దైవం, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి సరఫరా చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అని తేలితే మీరు కూడా వెళ్తారు కదా వెంకటేశ్వర స్వామికి తిరుప తిరుమలకి. మీ మీ మనసును అడగండి ఒకసారి, అది కరెక్టా రాంగా? అది తేలితే మన గుళ్ళను ఎలాగైతే ఇస్లాం వారి మసీదులను వారి దర్గాలను ఎలాగైతే పవిత్రంగా సంరక్షించుకుంటుందో, ఎలాగైతే క్రిస్టియానిటీ తమ యొక్క చర్చులను ఎలాగైతే పవిత్రంగా సంరక్షించుకుంటుందో, అలాగే మా హిందూ దేవాలయాలు కూడా పవిత్రంగా సంరక్షింపబడాలి అనేటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకొని వచ్చి దయచేసి దీని గురించి ప్రశ్నించండి అనేటువంటి మాట వచ్చినప్పుడు ఆయన సమా సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడాడు తప్పితే ఎక్కడ కూడా సనాతన ధర్మంని అడ్డు పెట్టుకొని ఇతర మతాల్ని అగౌరవపరిచేటువంటి వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ గారిది కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి సాయి ప్రసాద్ రెడ్డి గారు. మీరు ఏదో ఒక బ్లైండ్కి వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చేస్తే ప్రజలు కూడా హర్షించరు. సో అలాగే ఇప్పటికే ప్రజలే అర్థం చేసుకున్నారు కూటమి ప్రభుత్వాన్ని. ఒకవైపు అభివృద్ధి పనులు, ఒకవైపు ఉపాధి, ఒకవైపు పరిశ్రమలు తేవాలి, ఒకవైపు రాజధానిని నిర్మించాలి, అలాగే సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలి. ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఈరోజు తల్లికి వందనం అందిస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో. మరి మీరన్నటువంటి మాటలే చెప్తాం. మీరు అందరూ పిల్లలకి ఇస్తామని ఒక పిల్లలకి ఇచ్చారు కదా, ఒక బిడ్డకే తల్లికి అమ్మఒడి ఇచ్చారు కదా ఆ రోజు.
అలాగే పెన్షన్ వెంటనే పెంచేస్తామని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు కదా. మద్యపాన నిషేధం చేస్తామన్నారు, అసలు చేయలేదు కదా. మరి అప్పుడు ఆ రోజు మీరు మీ నీతి నిజాయితీ ఎక్కడ పోయింది? ఒప్పుకోవచ్చు కదా అప్పుడు వచ్చి మేము అవును ఇప్పుడు అంటున్నారే నీతి నిజాయితీగా ఒప్పుకోవాలి, ధైర్యంగా మాట్లాడాలి నాయకులు అనేవాళ్ళు, చేయకపోతే ప్రజలకు చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి. ఏం సార్ ఇది? సో నేను చెప్పొచ్చేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి నీతి గురించి మాట్లాడే హక్కు, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ గురించి మాట్లాడే హక్కు వైసీపీ నాయకులకు లేదు. ఈరోజు రాజకీయంలో మా జీవితాలు చితికల పడిపోయినా కూడా ప్రజల కోసం రాజకీయాలు చేసేటువంటి ఆశయాన్ని మాలో కల్పించినటువంటి గొప్ప రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆయన ఎక్కడున్నారని మీరు ప్రశ్నిస్తూ ఉంటే మీరు వెళ్ళి ప్రజలను అడగండి, చెప్తారు ఆయన ఎక్కడున్నారు, ఆయన ప్రజల కోసం ఏం చేస్తున్నారు అడగండి, చెప్తారు సాయి ప్రసాద్ రెడ్డి గారు. సో ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా మిమ్మల్ని చేతులు జోడించి ప్రాధేయపడుతున్నాను నేను. ఏ నాయకత్వానికి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ దాకా ఏదైనా ఇబ్బంది వస్తే మాకు ఎన్ని ఇబ్బందులున్నా మేము మీకోసం ఉంటాం. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం కూడా. ఉన్నప్పుడు సహాయాలు చేస్తున్నాం, లేనప్పుడు స్వయంగా ఇబ్బందులు పడుతున్నాం. కానీ దేనికైనా కానీ నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేసేది ఒక్కటే, ఆర్థికంగా బలపడండి, ఆర్థికంగా బలపడండి. మీ కుటుంబం కోసం ప్రతి రూపాయిని మీరు కూడబెట్టండి. ఎక్కడ కూడా వ్యసనాలకు కానీ ఇంకొక దానికి కానీ వెళ్ళొద్దండి. ఆర్థికంగా ప్రతి పైసాను పోగు చేసి ఆర్థికంగా బలపడినప్పుడే మీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇది వాస్తవము. చెప్పేవాళ్ళు వంద చెప్తారు, డబ్బు లేకపోయినా మనిషికి ప్రశాంతత ఉండాలి, మనిషికి ఆరోగ్యం బాగుండాలి. కానీ అన్ని ఏది ఉండాలన్నా డబ్బే మూలం. ఇది నా జీవితం నాకు చెప్పినటువంటి గుణపాఠం ఇది.
సో ఎక్కడ కూడా అనవసరమైనటువంటి ఖర్చులకు పోవద్దండి. ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయిని ఆదా చేసుకోండి, పద్ధతిగా ఖర్చు పెట్టుకోండి. సో మీరందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై ఎన్డీఏ, జై హింద్.